సంక్షేమం కొరకై రెండు వేల ఆరవ సంవత్సరంలో వృద్ధాశ్రమాన్ని ప్రారంభించిన మన వెలుగు సంస్థ ఎంతో మంది వృద్ధ మహిళలకు వారి జీవితాన్ని ఆనందంతో గడపడానికి, వారి జీవితాన్ని పది మందితో కలిసి ప్రశాంతంగా జీవించాలని భగవంతుని ఆశీస్సులతో, మీ అందరి ఆదరణ ఆప్యాయతలతో, సుఖశాంతులతో సదాకాలం జీవించాలని కోరుతూ ఈరోజు స్వర్గీయ వెంకటప్ప సార్ గారి జ్ఞాపకార్థం మురళీ సార్ గారు మరియు వసంత మేడం గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈరోజు మనకు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. పది మంది మంచి కోరే మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు సదా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు చెప్తాం. Thank you sir, thank you madam, thank you. స్వర్గీయ వెంకటప్ప సార్ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you madam.
You. Happy birthday to you. Happy birthday to you, dear Vasantha madam గారు. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Vasantha గారు.
Many more happy returns of the day. Thank you madam. Thank you.